మంచిరాల జిల్లా జన్నారం మండలంలో కామనపల్లిలో ఎమ్మెల్యే విడమ బొజ్జ పటేల్కు చేదు అనుభవం ఎదురైంది సర్పంచ్ ఎన్నికల ప్రచారానికి వెళ్లినటువంటి ఎమ్మెల్యేను ప్రజలు నిలదీశారు ఇందిరమ్మ చీరల పంపిణీ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలు అవకతవకలు పాఠశాలల్లో ఉపాధ్యాయులను నియమించకపోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు గ్రామ అభివృద్ధికి నిధులు కేటాయింపులో చిన్న చూపు చూడడం తగదని ఎమ్మెల్యేను నిలదీశారు ಅವರು ಏನು ಅಪ್ಪಾ ಅಂದ್ಮೇಲೆ ಬಂದ ಲೈನ್ ಅಲ್ಲಿ ಕೂಡ ತಕ್ಷಣ ಮಾತಾಡೋಣ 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 ఇంకా ಮಾತಾಡೋಣ ಆ ಮಾತಾಡండి ಸರ್ ಅಲ್ಲೇಕೆ ನಿොಕ್ಕಲೇ ಕುಂದ ಮಾట్లాಡೋ ಯಾಕೋ ಬಿರಿತನ ಬ್ರೋ ಬೋಡಾ ಆ ಆ ಕಪ್ಪೆ ಬಿಡಿ ಆನ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಬಿರಿತನ ಬ್ರೋ ಯಾಕೆ ಕದ ನೀರ ನೀರ ಗಾಲ್ ಸರ್ ನೀವು ನೀವು ಆಡಮ್ಮೇ ಮೇನಿದ್ಕಚ್ಚನ ನೀವು ಅಚ್ಚಿನದನೆ ಮ್ಚ್ಚನಂ ನಾ ಮಾತಾಡೋಮ್ಮ

کوڈ لاگ اس میں مندرنگ سيرا لندي اندر چيني بندر جي رچي ٿي ٿي جيڪو ڪوڊ اچي ٿو قابو پينگ ٿي ٿو اهو اچي ٿي ان جو مطلب آهي اوکے آهي آهي ٿي ٿو جيڪو يي رو سارواس امر آهي ఎలక్షన్ పోటప్పుడే ఎందుకు ఇవ్వట్లేదు అది ఇచ్చేస్తే అయిపోతుంది కానీ వాళ్ళ ఉద్దేశం అది ఎందుకంటే అది ఇప్పుడు ప్రవేశపెట్టకపోతే సరిపోయేది కదా